హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో బ్యాక్ నెక్ డిజైనర్ నెక్ అయితే బ్లౌజ్లో స్టిచ్ చేసి చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ బ్లౌజ్లో అయితే ఫ్లవర్ షేప్ అనేది వచ్చింది, అది కూడా ఫ్లవర్ ఎలాగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే స్టిచ్చింగ్ అనేది ఉంటుందండి. ఫస్ట్ మనము లైనింగ్ క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి ఇలా అయితే రౌండ్ని నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. అదేవిధంగా నడుము దగ్గర కూడా లోపల నుంచి పట్టి అనేది వేసి అది నేను లోపల సైడ్కి వెళ్ళినట్టుగా స్టిచ్ చేశాను. నడుము వైపు అనేది ఇలాగా రౌండ్ దగ్గర నీట్గా కట్ చేసుకొని స్టిచ్ చేసి కట్ చేసుకోవాలి. ఆ తర్వాత రౌండ్ వైపు చిన్న చిన్నగా కట్స్ అయితే పెట్టుకోవాలండి. ఇలా కట్స్ పెట్టుకోవడం వల్ల నీట్గా తిరుగుతుంది. దీనికి పైపింగ్ అనేది వేయకుండా డిజైన్ అయితే చేస్తున్నానండి. ఈ విధంగా అయితే లోపల నుంచి క్లాత్ ఇలాగా రివర్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా చేసిన తర్వాత నీట్గా చేతితో ఇలాగా ఒకసారి రబ్ చేసుకుంటే మనకి ఇది లైనింగ్ లోపలికైతే వెళ్ళి నీట్గా వస్తుంది. దీని మీద నేను లేస్ అనేది స్టిచ్చింగ్ అయితే చేస్తానండి. చివర్లో ఫస్ట్ మనము లేస్ అనేది స్టిచ్ చేసుకుంటే తర్వాత డిజైన్ చేయడానికి డిజైన్ చేసిన తర్వాత ఈ లేసు స్టిచ్ చేయకుండా ఇలాగే ఫస్ట్ మనము లేస్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత అయితే డిజైన్ చేసుకోవాలండి. అప్పుడే మనకి చాలా చక్కగా చాలా నీట్గా లుక్ అనేది చాలా బాగుంటుందండి. ఇది ట్రెండింగ్ డిజైన్ అనమాట. ఇప్పుడు అన్నీ ఎక్కువ ఈ ట్రెండింగ్ డిజైన్స్ అయితే వస్తూనే ఉన్నాయి చాలా వరకు. ఇలాగా చివర్లో అయితే లేస్ అనేది స్టిచ్ చేశాను. ఈ బ్లౌజ్లో మనకి సిల్వర్ కలర్ బార్డర్ అనేది వచ్చింది, అందుకే సిల్వర్ కలర్ లేస్ అయితే స్టిచ్ చేశానండి. చివర్లో నీట్గా లైనింగ్ని అయితే జాయిన్ చేసుకోవాలి. ఆ తర్వాత చివరి క్లాత్ నీట్గా కట్ చేసుకున్నాక ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్నవారు ఇలా చాలా సింపుల్ డిజైన్లు అయితే స్టిచ్ చేసుకుంటే మనకి చాలా చక్కగా వస్తాయండి. స్టార్టింగ్లో ఇలాంటి సింపుల్ డిజైన్ అయితే ఒకసారి ట్రై చేయండి. నీట్గా లైనింగ్ని అయితే కట్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్యాక్ పార్ట్లో డాట్స్ అయితే వేసుకోవాలండి. ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకుంటూ చివర్లో టూ ఇంచెస్ క్లాత్ అయితే వదిలి ఇలాగా సెంటర్లో ఒక పాయింట్ని పెట్టుకోవాలి. నాలుగున్నర ఇంచులు పొడవు తీసుకుంటూ ఒక ఇంచి క్లాత్ పట్టుకుంటూ ఇలాగైతే డాట్స్ అయితే వేసుకోవాలండి. కిందన వైపు రబ్ చేసుకోవాలి, అలాగే పైన కూడా రబ్ చేసుకుంటూ ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. నేనైతే డబుల్ స్టిచ్ అనేది వేస్తున్నాను. రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా డాట్స్ వేసుకున్నాక ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. తర్వాత మనకి బ్యాక్ సైడు డిజైన్ వేయడం కోసము బ్లౌజు కటింగ్ చేసి స్టిచ్ చేసిన తర్వాత మిగతా క్లాత్ అయితే ఉంటుంది కదా, దీని గురించి అయితే కొద్దిగా ఎక్కువ క్లాత్ అనేది పడుతుందండి. ఈ డిజైన్ గురించి మూడించీల వెడల్పుతో పొడవుగా అయితే క్లాత్ తీసుకోవాలండి. ఇది ఫోల్డింగ్లో ఉందన్నమాట. నేను దాని గురించి అయితే రెండు పీసులు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్నాక ఈ పీసుల్ని హాఫ్ ఇంచు క్లాత్ని ఎలా పట్టుకుంటూ చివర్లో అయితే ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. రెండు పీసులు సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక సెప్టిక్ పిన్ తీసుకొని మనము పైపింగ్ వేసుకునే థ్రెడ్ అయితే ఉంటుంది కదా, చివరిలో ఒక ముడి అనేది వేసుకొని ఈ చివరిలో అయితే ఇలా గుచ్చుకుంటూ లోపల నుంచి అయితే సెప్టిక్ పిన్ని ఇలా తీసుకుంటూ ఇలా బయటికి లాగాలి. ఈ స్టిచ్ అనేది లోపల సైడ్కి వెళ్తుందండి. ఈ విధంగా అయితే రెండు పీసుల్ని రెడీ చేసుకోవాలన్నమాట. ఇలాగ రెండు పీసుల్ని ఇలాగ సెప్టిక్ పిన్తో నీట్గా ఇలాగ రివర్స్ చేసుకున్నాక మనకి ఐరన్ బాక్స్ అయితే నీట్గా ఒకసారి ఐరన్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా రావాలండి. అప్పుడే మనకి డిజైన్ అనేది చక్కగా వస్తుంది. చివరి క్లాతు ఇలాగ ఒకసారి స్టిచ్ అనేది వేసుకున్నాక చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా క్లాత్ పట్టుకుంటూ, అంటే వన్ ఇంచు క్లాత్ పట్టుకుంటూ ఇలాగ మడతలు పెట్టుకోవాలి. కుచ్చుల్లా రావాలండి. రౌండ్ చుట్టూ ఇలా కుచ్చుల్లా వచ్చి మళ్ళీ అటు సైడ్ మనకి రెండు పీసులు అనేవి స్టిచ్ చేసి రెడీ చేసుకున్నాం కదా, అందుకని అటు సైడ్ నుంచి అయితే ఇంకో పీస్ అయితే స్టిచ్ చేస్తాను. అది ఏ విధంగా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి చేరువవుతుంది. ఎవరైనా కొత్తగా ఇలాగ టైలరింగ్ నేర్చుకున్న వారు ఇలాంటి సింపుల్ డిజైన్లు చేయాలనుకుంటే చాలా ఈజీ మెథడ్లో చాలా క్లియర్గా అయితే చూపించానండి. ఎక్కడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. సేమ్ ఇదే విధంగా వన్ ఇంచ్ క్లాత్ పట్టుకుంటూ మనకి సెంటర్ పాయింట్ అనేది ఉంది కదా బ్యాక్ సైడు, ఆ సెంటర్ వరకు అయితే ఈ క్లాత్ని ఇలాగా కుచ్చులు పెట్టుకుంటూ రావాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా సెంటర్ పాయింట్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ క్లాత్ని ఇలాగా చిన్నగా కట్ చేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా లోపల నుంచి ఇలా అయితే ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. మళ్ళీ సెంటర్ పాయింట్ అనేది వచ్చింది చూడండి, బ్యాక్ సైడ్ నుంచి కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి సెంటర్గా ఒక పాయింట్ అని పెట్టుకున్నాక మరో పీస్ అనేది రెడీ చేసుకున్నాం కదా, దాన్ని కూడా క్లాత్ లోపల నుంచి అయితే ఒకసారి మడత పెట్టి స్టిచ్ చేసుకున్నాక సేమ్ అదే విధంగా కుచ్చులని పెట్టుకోవాలండి. ఫస్ట్ మనం స్టిచ్ చేసేటప్పుడు సైడ్ నుంచి అయితే ఇలా రైట్ సైడ్కి అయితే స్టిచ్చింగ్ అనేది కుచ్చులు అనేవి వచ్చాయి. ఇప్పుడు రైట్ సైడ్ నుంచి లెఫ్ట్కి వెళ్తున్నాయి చూడండి. ఈ విధంగా అయితే కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. ఇలా రావాలన్నమాట. ఈ కుచ్చులు అనేవి బ్యాక్ సైడ్ మనకి సెంటర్ పాయింట్ ఎదురెదురుగా రావాలండి. అప్పుడే డిజైన్ అనేది చక్కగా నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక క్లాత్ తీసుకొని లెఫ్ట్ నుంచి రైట్కి కుచ్చులు పెట్టుకున్నాము. ఇప్పుడు ఇంకో క్లాత్ తీసుకొని రైట్ నుంచి లెఫ్ట్కి పెట్టుకుంటున్నాము. అందుకని రెండు క్లాత్లు అయితే రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే సెంటర్లో స్టిచ్ అనేది రావాలి. ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చూడండి, ఇలా సెంటర్లో స్టిచ్ వస్తే మనకి డిజైన్ అనేది చక్కగా వస్తుందన్నమాట. ఈ విధంగా మొత్తం మనము వన్ వన్ ఇంచు క్లాత్ పట్టుకుంటూ కుచ్చులు అనేవి చక్కగా పెట్టుకున్నాక చూడండి, డిజైన్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీనిపైన మనము ఇంకో లేస్ అయితే స్టిచ్ చేస్తున్నాము. పక్క నుంచి అండి, పైన కాదు, దీని పక్క నుంచి ఇంకో లేస్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా లేస్ అనేది అసలు లాగకుండా లూజ్గా వదులుకుంటూ స్టిచ్ అని చేసుకోవాలండి. లాగితే మనకి ఉగ్గులా వస్తుంది బ్లౌజ్ వేసుకున్నాక. అందుకని లాగకుండా లూజ్గా వదులుకుంటూ ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. తర్వాత చూడండి, మళ్ళీ మనకి మిగతా క్లాత్ అయితే ఉంది కదా, మనం రౌండ్ దగ్గర అయితే కట్ చేసుకున్నాము బ్యాక్ పార్ట్లో ఆ క్లాత్ ఉంది, దాన్ని అయితే ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేయాలన్నమాట. ఇది మనము ఫ్లవర్ కుట్టడానికి ఇలా అయితే రెడీ చేసుకోవాలండి. షేప్ అనేది ఇలా వస్తుంది. రెండించీలు వెడల్పు, రెండించీలు పొడవుతో అయితే క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా స్క్వేర్ షేప్లో స్టిచ్ అని చేసుకోవాలండి. మొత్తం అన్ని పీసుల్ని ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఈ డిజైన్ చేసినప్పుడు మనము సెంటర్లో ఇలాగా ఫ్లవర్ అనేది స్టిచ్ చేసుకొని డిజైన్ అనేది చేస్తే అది లుక్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే డిజైన్ చేసుకోవాలి. అందుకని మనము ఫ్లవర్ గురించి అయితే ఇలా రెడీ చేసుకుంటున్నాము.
ఫస్ట్ రెండించులు వెడల్పు రెండించులు పొడవుతో అయితే స్క్వేర్ పీసులు కట్ చేసుకున్నాక ఇలాగ ట్రయాంగిల్ షేప్లో అయితే స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత సూది దారాన్ని తీసుకోవాలండి. నాలుగు పొరలు దారం వేసుకున్నాక ఇలాగ ఆక్ షేప్లో రావాలి. ఇలా వచ్చి ఇలా అయితే సూది దారాన్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా పట్టుకుంటూ నీట్గా ఇలాగా మనకి చక్కగా ఫ్లవర్గా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా మొత్తము స్టిచ్ చేసుకున్నాక మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. షేప్ అనేది ఇలా రావాలి. మనం కొద్ది కొద్దిగా క్లాత్ని ఇలాగా కుచ్చులా పెట్టుకుంటే ఇలా వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే రావాలి. ఇలా వచ్చి డిజైన్ అనేది చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నీట్గా ఇలాగా మొత్తం రెడీ చేసుకున్నాక చివరిలో దారాన్ని ఒక ముడైతే వేసుకున్నాం కదా, ఆ దారాన్ని ఇటు సైడ్ దారాన్ని గట్టిగా లాగి గట్టిగా ఒక పెద్ద ముడి అనేది వేసుకోవాలండి. ఇలా వేస్తే మనకి డిజైన్ అనేది ఇలా వస్తుంది. ఈ విధంగా అయితే దగ్గరగా ముడి వేసుకోవాలి. ఈ దారాలు అనేవి లోపల సైడ్ వెళ్ళాలి. ఇలా అండి, నీట్గా సెట్ చేసుకుంటూ ఇలాగా రెడీ చేసుకోవాలి. ఇలా అయితే రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్నాక దీని మీద ఒక డిజైనరు స్టోన్ ప్యాచ్ అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి దీని నీట్గా చక్కగా వస్తుంది. చూడండి, ఈ విధంగా దీనికి మ్యాచింగ్గా నేను గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను. అలాగే లోపల దారాల్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఫినిషింగ్ నీట్గా రావాలండి. ఇలా నీట్గా కట్ చేసుకున్నాక ఇప్పుడు డిజైన్ చేసుకున్నాం కదా, సెంటర్లో మనము అటు నుంచి ఇటు నుంచి రెండుగా అయితే డిజైన్ చేసాము. ఆ సెంటర్ పాయింట్ని తీసుకొని ఈ విధంగా అయితే సూది దారాన్ని పట్టి నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇంకా ఈ డిజైన్కి ఇంకా మంచి లుక్ రావడం కోసము ఇప్పుడు మనము హ్యాంగింగ్స్ అయితే రెడీ చేసుకోవాలండి. ఫస్ట్ మనము మూడించుల వెడల్పుతో మూడించుల పొడవుతో క్లాత్ కట్ చేసుకున్నాక ట్రయాంగిల్ షేప్లో హ్యాంగింగ్స్ లాగా అయితే రెడీ చేసుకోవాలండి. ఇలాగా మనకి ఇది ఉంటుంది కదా, లేస్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ డోరీ అయితే లేకున్నా ఇలా లేస్ని తీసుకుంటూ ఇలా అయితే మనం హ్యాంగింగ్స్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఆ తర్వాత నీట్గా ఫినిషింగ్తో కట్ చేసుకొని క్లాత్ని రివర్స్ చేసుకుంటూ చూడండి, ఇప్పుడు నేను దీన్ని మళ్ళీ ఈ విధంగా అయితే షేపు డిజైన్ చేసి స్టిచ్ చేస్తాను.
ఇలా ఫస్ట్ రెడీ చేసుకున్నాక మళ్ళీ బ్లౌజ్ని తీసుకుంటూ ఫస్ట్ సెంటర్లో అయితే ఈ హ్యాంగింగ్స్ అయితే ఇలా కుట్టాలండి. దీనిపైన ఒక రెండు మూడు సార్లు రబ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా స్టిచ్ చేసుకున్నాక మనం రెడీ చేసుకున్న ఫ్లవర్ని సూది దారాన్ని తీసుకోవాలి. దారం అయితే నాలుగు పొరలు వేసుకోవాలండి. వేసి ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే ఫ్లవర్ని స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫస్ట్ ఫ్లవర్ని ఇలా కుట్టాలండి. తర్వాత ప్యాచ్ని కుట్టాలి. తర్వాత మనకి ఈ క్లాత్ని మనం చిన్న చిన్నగా కుచ్చులనే పెట్టుకొని డిజైన్ చేసుకున్నాం కదా, వాటిని కూడా పూసలతో అయితే కుట్టుకోవాలండి. ఈ బ్లౌజు చాలా ఎక్కువైతే టైం పడుతుంది. ఈ విధంగా రెడీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ట్రెండింగ్ డిజైను, టైం అయితే ఎక్కువ తీసుకుంది. ఇలాంటి డిజైనర్ బ్లౌజులు స్టిచ్ చేసేటప్పుడు టైం అయితే ఎక్కువే తీసుకుంటుంది. నేనైతే ఎక్కువ శాతము నా బ్లౌజులకి ఇలా డిజైన్ చేసుకొని స్టిచ్ చేసుకుంటానండి. ఎక్కువ టైం తీసుకుంటాను, అలాగే డిజైన్ అయితే ఎక్కువ స్టిచ్ చేసుకుంటాను. నావన్నీ డిజైనర్ బ్లౌజులేనండి. నా దగ్గర ఎన్ని బ్లౌజులు ఉన్నాయో అన్నీ ఇలా అయితే ప్యాచ్ వర్క్ డిజైన్స్ అయితే చేస్తూ ఉంటానన్నమాట. మీరు కనుక కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారైతే ఇలా సొంతంగా ఇలా డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టము ఇలా డిజైన్ చేయడం అనేది. ఎవరికైనా నచ్చినట్టుగా అయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు మనం బ్యాక్ సైడు ఫ్లవర్ని అలాగే ప్యాచ్ని స్టిచ్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ బ్లౌజ్లో నేను పూసలు ఎలా స్టిచ్ చేస్తానో చూడండి. ఈ బ్లౌజ్లో డిజైన్ చేసుకోవడం కోసము నేను గోల్డ్ కలర్ పూసలు కాకుండా కాపర్ కలర్ పూసలు అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఈ చివరిలో కుచ్చుని ఆ చివరి కుచ్చుని ఇలాగా సూది దారాన్ని పట్టుకుంటూ ఒక మూడెనిమిది వేసుకోవాలండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఆ తర్వాత పూసలు పెట్టి లోపల నుంచి మళ్ళీ రెండు మూడు ముళ్ళు అయితే వేసుకోవాలి ఊడిపోకుండాను. మళ్ళీ సెంటర్లో సూది పెట్టి మళ్ళీ చివరిలో మనకి కుచ్చు దగ్గర నుంచి ఇలా రెండు ముళ్ళు అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా డిజైన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. దీనిపైన ఒక పూస అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే డిజైన్ చేసుకోవాలన్నమాట.
మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. సెంటర్లో సూది పెట్టి ఈ చివరి కుచ్చు ఆ చివరి కుచ్చు తీసుకొని చివర్లో అండి ఇలా కుచ్చు తీసుకుంటూ ఫస్ట్ ఒక మూడెనిమిది వేసుకోవాలి. ఆ తర్వాత పూసను గుచ్చుకుంటూ మళ్ళీ బ్యాక్ సైడు ఇలా మనము సూది దగ్గర దారాన్ని తిప్పుకుంటే ఊడకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే డిజైన్ చేసుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చాలా క్లియర్గా అయితే చూపించానండి. నాకు ఇలాగా బ్లౌజ్లో డిజైన్ చేసి ప్యాచ్ వర్క్ డిజైన్ చేసి స్టిచ్ చేయడం అంటే చాలా ఇష్టము. ఇది ట్రెండింగ్ మోడల్ కూడా కదా, అందుకని ఈ విధంగా అయితే ట్రెండింగ్ డిజైన్ అయితే చేస్తున్నాను. ఇలాగా ఒక్కొక్క పూసని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫైనల్గా అయితే లుక్ అనేది చాలా బాగుంటుందండి, చాలా సూపర్గా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు. మొత్తం డిజైన్కి ఇదే విధంగా అయితే పూసలు అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే బ్లౌజు ఈ విధంగా రెడీ అయిందండి. మీకు ఎలా అనిపించింది? నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరికొన్ని మంచి డిజైన్ కోసం. చూడండి ఎంత బాగుందో, ఎంత చక్కగా వచ్చిందో, నాకైతే చాలా నచ్చింది. Thank you for watching.